వాడా తీసేనా కుర్చీలు కప్పుకోలే.
కార్యక్రమం అంటేనే మన కుటుంబానికి ఒక ఫెస్టివల్ లాంటిది, ఒక పండగ వాతావరణం లాంటిది. మన ఆయువు పట్టు పార్టీకి సభ్యత్వమే. ప్రతి కార్యకర్త లోకేష్ గారి కాన్స్టిట్యున్సీలో 70 నుంచి 80% ఈసారి వచ్చేటప్పటికి చేయగలగాలి మనం. ప్లస్ రెండోది, ఈ కాన్స్టిట్యున్సీలో ఆయన ఉన్నంతకాలం ఇక్కడే ఎమ్మెల్యేగా స్థిరంగా ఉంటాడు కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ముందుకొచ్చి సభ్యత్వం నమోదు చేసుకుంటున్నారు. ప్లస్ ఆయన వచ్చినప్పటి నుంచి ఈ ఉద్యోగాలు, ఈ ఇళ్ళు, టిడ్కో ఇళ్ళు, పెన్షన్లు వీటి మీద చాలా ఆశలతో ఉన్నారు. మనం కూడా డోర్ టు డోర్ వెళ్తుంటే ఏంటి ఈ సభ్యత్వాలు ఏంటి కొంతమంది తెలవని వాళ్ళు కూడా అడుగుతున్నారు. అలాంటిది ప్రతి గ్రామం నుంచి కూడా సభ్యత్వం డోర్ టు డోర్ చేస్తేనే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. ఒక చోట ఉండి కొట్టడం కన్నా కూడా ప్రతి డోర్కి వెళ్తే వాళ్ళ సమస్యలు కూడా మనకు తెలుస్తున్నాయి. ఇక్కడేంటి ఇది ఇంకోటి ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా ఇక్కడ కార్యక్రమంలో? అది మన 44 గ్రామాల్లో కూడా మనం మన కార్యకర్తలు కానీ, మన బూత్ కన్వీనర్లు కానీ, మహిళలు కానీ, పార్టీ నాయకులు మొత్తం కూడా కష్టపడి ముందుండి ప్రతిరోజు ఈవినింగే చేసేవాళ్ళం, మార్నింగ్ కూడా చేయలేము మేము ఎప్పుడు కూడా. చేయటమే మేము ఇంత తొందరగా చేయగలిగాం. 5 బూతుల మీద కూడా టాప్గా వచ్చినాయి. లాస్ట్ టైం కన్నా కూడా 800 సభ్యత్వాలు ఎక్స్ట్రా చేసాం, 2250 చేసాం, ఇంకొక 50-60 ఉంటాయి. ఓటింగ్ ప్రాతిపదికన కూడా బాగా చాలా టాప్గా అయింది మాకు.
ఈరోజు గత 10-15 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా mangalagiri నియోజకవర్గం తాడేపల్లి మండలం వడ్డేశ్వరం గ్రామం నుంచి గత 10 రోజుల నుంచి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఇంటికి తిరిగి ప్రతి కార్యకర్తని కలిసి ఊర్లో సమస్యలు తెలుసుకుంటూ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని చాలా విజయవంతంగా నిర్వహించారు. అదేవిధంగా మన నియోజకవర్గ స్థాయిలోనే ఓట్ల శాతంలో చూసుకుంటే మన గ్రామంలో ముందంజలో ఉందని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం, అందరూ సహకరించి సభ్యత్వ భాగస్వామ్యంలో పాల్గొన్నందుకు. అదేవిధంగా ఇంకెక్కడెక్కడ ఉన్నాయి కూడా ఆ సభ్యత్వ కార్యక్రమ సభ్యత్వాలు కూడా పూర్తి చేసి మన గ్రామాన్ని నియోజకవర్గంలోని ముందంజలో ఉంచి మధు గారికి అట్లాగే తెలుగుదేశం పార్టీ కూడా మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
mangalagiri నియోజకవర్గంలో నారా చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలోనే కాకుండా ఈ mangalagiri నియోజకవర్గానికి ఎంతో ఉన్నతమైన స్థానం కల్పించిన నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో ఈ వడ్డేశ్వరం గ్రామంలోనే 44 గ్రామాలు 2 మున్సిపాలిటీలు ఉన్న ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపిస్తున్న నారా లోకేష్ గారి సారథ్యంలో ఇప్పుడున్న ఓట్ల కార్యక్రమం, ఇది పార్టీ సభ్యత్వ నమోదు అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. 10-15 రోజుల నుంచి ఈ గ్రామంలోనే అత్యధికంగా అన్ని గ్రామాల్లో కన్నా చైతన్యం తీసుకొచ్చి ఎక్కువ శాతం 2250 ఓట్ల దాకా సభ్యత్వాలు నమోదు చేయటం జరిగింది. కావున అన్ని గ్రామాలు కూడా ఈ గ్రామాన్ని ఆదర్శంగా తీసుకొని వడ్డేశ్వరం గ్రామాన్ని అన్ని గ్రామాలు కూడా తమ వంతు కృషిగా చేయి చేయి కలిపి తెలుగుదేశం అభివృద్ధికి, నారా లోకేష్ గారి అభ్యున్నతికి అందరూ కృషి చేసి వారి యొక్క సభ్యత్వం నమోదు చేసుకొని వారి ఫ్యామిలీకి ఎంతో ఉపయోగకరమైన ఈ సభ్యత్వాన్ని వారి ముందు అభ్యున్నతికి, వారి జీవితాల అభివృద్ధికి ఎంతో తోడ్పాటునిస్తుందని తెలియజేస్తూ మధు గారి సారథ్యంలో, మన బాబు గారి ఆధ్వర్యంలో, మహిళా నాయకురాళ్ళ ఆధ్వర్యంలో ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తల కృషితో ఈ గ్రామం ఎంతో అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్ళి నారా లోకేష్ గారిని చరిత్రలో ఆయన ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం నారా లోకేష్ గారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కొనసాగుతారు, రాష్ట్ర మంత్రిగా కొనసాగుతారని తెలియజేస్తూ ఈ నియోజకవర్గం ఇంతకుముందు చేసిన అవినీతులన్నింటిని కూడా వెలుగులోకి తీసుకొచ్చి ఈ గ్రామాలన్నింటినీ కూడా అభివృద్ధి చేయాలంటే నారా లోకేష్ గారి సారథ్యంలోనే జరిగిద్దని తెలియజేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం అభివృద్ధి పని వెనకాల నారా లోకేష్ గారు ఈ రాష్ట్ర ప్రజలందరి సభ్యత్వాలు కూడా, ఈ గ్రామంలో ఉన్న సభ్యత్వాలు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండి పార్టీని ఎంతో ఉన్నతికి తీసుకెళ్తాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
10 రోజుల నుంచి జరుగుతున్న సభ్యత్వాలు, తెలుగుదేశం పార్టీ సభ్యత్వాలు జరుగుతున్నాయి. దాంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నెంబర్లు అందరూ కూడా సహకరించి సభ్యత్వాలు చేయించారు. ఈ రోజుకొచ్చి 2250 సభ్యత్వాలు పూర్తయినాయి. ఇంకా చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. అలాగే.